రావులపాలెంలో సి.ఆర్.సి కాటన్ కళా పరిషత్ ఆధ్వర్యంలో మార్చి 19, 20, 21 తేదీల్లో ఉగాది ఆహ్వాన నాటికల పోటీలను నిర్వహిస్తున్నట్లు రావులపాలెం సి.ఆర్.సి అధ్యక్షుడు తాడి నాగమోహన్ రెడ్డి, సి.ఆర్.సి రూపశిల్పి గోలుగూరి వెంకటరెడ్డి తెలిపారు. రావులపాలెం సిఆర్సీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. తాడి నాగమోహన్ రెడ్డి, గొలుగూరి వెంకటరెడ్డి మాట్లాడుతూ రావులపాలెంలోని సి.ఆర్.సి ఆధ్వర్యంలో 25 సంవత్సరాలుగా నిర్విరామంగా నాటికల పోటీలు నిర్వహిస్తూ కళాకారులను, కళలను ప్రోత్సహిస్తున్నామని, నాటికలు అంతరించిపోకుండా ఉండేందుకు ప్రతి ఏటా క్రమం తప్పకుండా ఉగాదికి సిఆర్సీలో రాష్ట్ర స్థాయిలో నాటికల పోటీలు నిర్వహిస్తూ నాటికల రంగంలో ఉత్సాహాన్ని నింపుతున్నామన్నారు. ఈ ఏడాది జరగబోయే పోటీలు సిల్వర్ జూబ్లీ పోటీలు అయినందున మరింత వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామని, సి.ఆర్.సి కాటన్ కళా పరిషత్ గౌరవ అధ్యక్షులుగా ఉన్న సినీ నటులు తనికెళ్ల భరణి ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతున్నాయని తెలిపారు. నాటికల పోటీలలో విజేతగా నిలిచిన వారికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 75,000 రూపాయలు, మూడవ బహుమతికి 50,000 అందించడం జరుగుతుందన్నారు. మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు ప్రదర్శించిన ప్రతి నాటికకు 25,000 పారితోషికంతో పాటు ప్రతి ఒక్కరికి వ్యక్తిగత బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ నాటికల పోటీల్లో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన కళాకారులు పాల్గొని 3 రోజుల పాటు 8 నాటికలను ప్రదర్శించనున్నారు.
సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతుంది. ముఖ్యంగా 20 సంవత్సరాలుగా ఈ నాటికలు ఎప్పుడు కూడా ఒక కరోనా టైంలో తప్పితే మానకుండా సిఆర్సి ఎవరున్నా బాడీ దీన్ని కొనసాగిస్తుంది. అలాగే ఏంటంటే ముఖ్యంగా దీనికి ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్గా సూర్య ఉన్నాడు. అలాగే గద్దె రామ్మోహన్ అని కొద్దిగా మనకి సలహాదారుగా ఉండి త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో ఈ నాటకాలు జరుగుతున్నాయి అందరి సహకారంతో. ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా సిఆర్సి బాడీ అందరం కూడా బాగా చేయాలి. సిల్వర్ జూబ్లీ సందర్భంగా కొంత అతిథులను కూడా పెద్ద పెద్ద వాళ్ళని పిలవాలి. అలాగే ఎక్కువ మందికి నాటకం చూపించాలి. ఎందుకంటే చాలా మంది పిల్లలకి నాటకం అంటే ఏంటో తెలియదు. ఒకసారి చూస్తే ఆ నాటకం ఏంటనేది ఒక మెమోరీగా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఒక 40 ఏళ్ళు లోపల అంత ముందోళ్ళకి నాటకం గురించి తెలుసు, కానీ లోపలికి నాటకం గురించి చాలా చూడడం కానీ తెలియట్లేదు. కాబట్టి సిఆర్సి ఏంటంటే అందరికీ ఎక్కువ మందికి ఈ నాటకాలు తెలిసేలా చేసి, అలాగే నాటకాలను కూడా, ఎందుకంటే మనకి నాటకాల నుంచి కూడా ఎంతో మా జనం తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. నేను కూడా ముందులో నాకు నాటకాల గురించి కాకపోయినా మేము తరచూ నాటకాలు చూడడంలో మాలో కూడా కొన్ని మార్పులు కలిగి నడవడం జరుగుతుంది. అందుకని మీరు ముఖ్యంగా మీరు కూడా అందరూ కూడా ఈ నాటకాల ఫ్యామిలీతో అందరూ కూడా హాజరయ్యి మరి ఈ కార్యక్రమంలో మాతో పాటు మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి మీ ప్రెస్ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒక 3 రోజుల ముందు, 4 రోజుల ముందు, 19 ముందు 4 రోజులు 3 రోజుల ముందు మనం ప్రెస్ మీట్ పెట్టుకుని అలాగే ఎవరెవరు వస్తున్నారో అతిథులందరినీ కూడా మనం తెలిసేటట్టు చేసి దీన్ని ఒక జాతరలాగా ఎంతమంది పార్కులో మోహన్ రెడ్డి గారు ఎలా అయితే సంక్రాంతి సంబరాలు చేశారో అదే టైప్లో ఈ నాటకోత్సవాలు చేయాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. మీ అందరూ కోఆపరేట్ చేయండి. Thank you.
నాటక కళా పరిషత్ నిర్వహించడం మన ఆనవాయితీ ఉంది. గత 25 సంవత్సరాలుగా ఈ నాటక కళా పరిషత్ స్టార్ట్ చేసి కంటిన్యూ రన్ చేస్తా కరోనా టైంలో తప్పించి మిగతా టైంలో నిర్విఘ్నంగా జరిగింది. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే ఇది సిల్వర్ జూబ్లీ. ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా మనం దీన్ని కొంచెం ఇంకా బాగా చేయాలని చెప్పేసి సిఆర్సి గౌరవ అధ్యక్షులు బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో, అలాగే మన రూపశిల్పి వెంకారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఈ నాటక కళా పరిషత్ గౌరవ అధ్యక్షులు తనికెళ్ల భరణి గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఉగాది నాటక కళా పరిషత్ రంగరంగ వైభవంగా చేయాలని మేము అందరూ తలపెట్టాం. అలాగే మీ అందరూ కూడా దీనికి బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఈ మార్చి నెలలో 19, 20, 21 తేదీల్లో ఈ నాటక పోటీలు నిర్వహించడం తలపెట్టడానికి 3 రోజులు నిర్ణయించడం జరిగింది. ఈ నాటకాల్లో 19వ తారీఖుని గోవాడ క్రియేషన్ హైదరాబాద్ వారి అమ్మ చెక్కిన బొమ్మ, అలాగే బీవీకే క్రియేషన్ కాకినాడ వారి కన్నీటికి విలువెంత, ఈ రెండు నాటికలు 19/3ని ప్రదర్శించడం జరుగుతుంది. 23ని అభినయ ఆర్ట్స్ గుంటూరు వారి సహానా నాటిక, తెలుగు కళా సమితి విశాఖపట్నం వారి చిటికిన వేలు, అలాగే చైతన్య కళాశ్రవంతి విశాఖపట్నం వారి అసవ్యం నాటికలు ఈ 3 నాటికలు 20 తారీఖు ప్రదర్శించడం జరుగుతుంది. 21/3ని ఎస్వి రంగారావు కళాసమితి కాకినాడ వారి అచమనం నాటిక, భద్రం ఫౌండేషన్ విశాఖపట్నం వారి దొందు దొందే నాటిక, అలాగే అదే రోజు సిఆర్సి వారి ప్రత్యక్ష ప్రదర్శన కూడా ఉంటుంది. ఈ నాటికలకు సంబంధించి ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు, అలాగే సెకండ్ ప్రైజ్ 75,000, థర్డ్ ప్రైజ్ 50,000, అలాగే ప్రతి నాటికి కూడా 25,000 పారితోషికం మరియు ప్రతి ఒక్కరికి వ్యక్తిగత బహుమతులు ఉంటాయి. ఈ నాటికల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతిసారి కూడా ఈ నాటకాలని అంతరించిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ మనం ఎంకరేజ్ చేస్తే ఈ నాటక రంగం మీద ఆధారపడి, అలాగే ఈ నాటకాలని వాళ్ళు పర్సనల్గా కూడా చాలా ఎఫెక్టివ్గా తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఎంకరేజ్